ఓం నమ శివాయ. ఓం నమో శ్రీ విఘ్నరాజాయ నమః. ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. ఓం నమో శ్రీ మహాలక్ష్మీదేవియే నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. నమస్కారం. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఆగస్టు నెల ఇరవై మూడవ తేదీ, శ్రీ క్రోధినామ సంవత్సర శ్రావణ బహుళ చవితి, భృగువాసరే శుక్రవారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఏడు నిమిషాలైంది. ప్రతిరోజులాగానే ఈరోజు కూడా భక్తుని నోట భగవంతుని పాట పునశ్చరణ పాట సంఖ్య నాలుగు వందల రెండు. ఈరోజు నాలుగు వందల రెండో రోజు నాలుగు వందల రెండవ భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. ఈరోజు శ్రావణ మాస మూడవ శుక్రవారం శుభ సందర్భంగా ఇప్పుడు ఒక చక్కని దేవీ కీర్తనను పాడుకుని ఆనందిద్దాం. ఆకాశవాణి విజయవాడ కేంద్రం భక్తిరంజని కార్యక్రమంలో మనకు తరచూ ఈ భక్తి గీతం వినిపిస్తూ ఉంటుంది. ఈ పాట నిడివి ఐదు నిమిషాల పద్నాలుగు సెకండ్లు. ఇప్పుడు ఈ పాటను నేను పాడి వినిపించడానికి ప్రయత్నం చేస్తాను. ఏ ఏ వరాలు ఎవరు ఇచ్చినా నీవే కారణమమ్మా. ఏ ఏ వరాలు ఎవరు ఇచ్చినా నీవే కారణమమ్మా. బ్రహ్మ విష్ణు మహేశ్వరులకును నీ దయ కావలెనమ్మా. ఏ ఏ వరాలు ఎవరు ఇచ్చినా నీవే కారణమమ్మా. ఓంకారము బీజాక్షరములు మహామంత్రములు నీవేగా. సకల భాషలు లిపి పదములు సంకల్పములు నీవేగా. ఓంకారము బీజాక్షరములు మహామంత్రములు నీవేగా. సకల భాషలు లిపి పదములు సంకల్పములు నీవేగా. వరమును కోరుకొను భక్తులకైనా వరములను సగే వేల్పులకైనా కావలే తల్లి నీ కరుణా. కదలదు సృష్టి నీవు వినా.
ఏ ఏ వరాలు ఎవరు ఇచ్చినా నీవే కారణమమ్మా. బ్రహ్మ విష్ణు మహేశ్వరులకును నీ దయ కావలెనమ్మా. కాలగమనము స్ఫురణగణనము బుద్ధిధారణ నీవేగా. ఆత్మజ్ఞానము మాయా ప్రజ్ఞ సృష్టి స్థితిలయ నీవేగా. కాలగమనము స్ఫురణగణనము బుద్ధిధారణ నీవేగా. ఆత్మజ్ఞానము మాయా ప్రజ్ఞ సృష్టి స్థితిలయ నీవేగా. ఇది అని తెలియని మూల రూపిణివి, సుధలను కురిసెడి కామరూపిణివి, రసభరితము సృష్టి కదా నీ కృప వలన శారదా. ఏ ఏ వరాలు ఎవరు ఇచ్చినా నీవే కారణమమ్మా. బ్రహ్మ విష్ణు మహేశ్వరులకును నీ దయ కావలనమ్మా. ఏ ఏ వరాలు ఎవరు ఇచ్చినా నీవే కారణమమ్మా. బ్రహ్మ విష్ణు మహేశ్వరులకును నీ దయ కావలెనమ్మా. ఏ ఏ వరాలు ఎవరు ఇచ్చినా నీవే కారణమమ్మా. ఆ ధన్యవాదాలు. ఓం నమో శ్రీమాత్రే నమః. మరొక రోజు మరొక భక్తి గీతాన్ని పాడుకుని ఆనందిద్దాం. అంతవరకు సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. సెలవు. నమస్కారం.